भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
పార్టీ సభ్యత్వం ఈ రోజున కృష్ణయ్య గారు బీజేపీలోకి స్వాగతం.
ఆర్థికంగా.
ఆంధ్రప్రదేశ్ నుంచి బీసీ నేత, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రియతమ నేత మా ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేస్తున్నాం. రేపు నామినేషన్ వేయబోతా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలకు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ గౌరవంగా చూడాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతని, భారతీయ జనతా పార్టీ బీసీల అభ్యున్నతికి, సంక్షేమానికి పాటుపడుతుందని, బీసీలని రాజ్యాధికారం ఇవ్వడం అనే విషయం మీద చాలా సీరియస్గా ఉందనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆ పార్టీలు ఈ పార్టీలు కాకుండా దేశవ్యాప్తంగా బీసీలని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుంచుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మాత్రమే. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మా రాజ్యసభ సభ్యులుగా మా ఆర్ కృష్ణయ్య అన్న బ్రహ్మాండంగా bjp వైపు నుంచి తన వాదాన్ని వినిపిస్తాడు. bjp భారతీయ జన భారతీయ జనతా పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి మంచి పనులైతేనేమి, బీసీలకు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తారని నమ్మకం మాకు.